నమస్తే. pakistan భారతదేశానికి వ్యతిరేకంగా ఆలోచిస్తుంటుంది, భారతదేశాన్ని ముక్కలు చేయాలని కలలు కంటూ ఉంటుంది. pakistan లోని చాలామంది రాజకీయ నాయకులకు కూడా భారతదేశం తప్ప ఇంకొక ఆలోచన ఉండదు. భారతదేశాన్ని ఎలా దెబ్బతీయాలనే దాంతోనే గత డెబ్బై ఐదేళ్లుగా వాళ్ళ జీవితాలు గడిచిపోతూ వస్తున్నాయి. అయితే తాజాగా మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత pakistan కి అసలు సిసలు కష్టాలంటే ఏంటో తెలుస్తున్నాయి. ప్రపంచం ముందుకు వెళ్ళి అడుక్కు తినే పరిస్థితికి pakistan రావడం జరిగింది. చేతిలో బొచ్చ పట్టుకొని ప్రపంచ బ్యాంకు ముందరికి, అంతర్జాతీయ ద్రవ్యనిధి ముందరికి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ దగ్గరికి వెళ్ళి ఎప్పటికప్పుడు బెయిల్అవుట్ ప్యాకేజీలు తెచ్చుకోవడం, ఆ తెచ్చుకున్న డబ్బులతో గోధుమ పిండి లాంటివి, నిత్యావసరాలు, పెట్రోల్ లాంటివి కొనుక్కోవడం, అలా బతకడం మాత్రమే pakistan చేస్తుంది తప్ప కనుచూపు మేరలో ఆశావహమైన భవిష్యత్తు అయితే కనిపించడం లేదు. ఈ విషయము ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ చెప్పడం కావచ్చు, లేదంటే భారతదేశం చెప్పడం కావచ్చు, ఇలా బయట వాళ్ళు కాదు. ఇప్పుడు క్రమక్రమంగా భారత్ pakistan అంతర్గతంగా ఉన్న వాళ్ళకు కూడా ఈ విషయం సత్యం బోధపడుతుంది, నిజం చాలా బలంగా తెలిసి వస్తుంది. తాజా ఉదాహరణ ఏంటంటే pakistan లో మన మనం భారతదేశంలో పార్లమెంట్ అన్నట్టుగా pakistan లో వాళ్ళు తమ పార్లమెంట్ని నేషనల్ అసెంబ్లీ అంటారు. ఈ నేషనల్ అసెంబ్లీలో fazlur rehman అనే ఒక రాజకీయ నేత, ఇతను కరడుగట్టిన ఇస్లామిక్ వాదే, pakistan లోని రైట్ వింగ్ లీడరే, కాకపోతే ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నాడు. షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వర్గంలో అతను ఉన్నాడు. అతను ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించిన ఇమ్రాన్ ఖాన్ పార్టీని కూడా నైతికంగా దానికి మద్దతు ఇస్తున్నాడు. కానీ ఇది fazlur rehman అనే ఆయన ఇమ్రాన్ ఖాన్ పార్టీలో సభ్యుడు కాదు, ఈయనకు వేరే పార్టీ ఉంది. అది ఆ చిన్న పార్టీతో ఇమ్రాన్ ఖాన్కి మద్దతుగా విపక్ష కూటమిలో చేరడం జరిగింది. అయితే ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, మోడీ నాయకత్వంలోని భారత్ సూపర్ పవర్గా ఆవిర్భవించడానికి తహతహలాడుతోంది, కలలు కంటోంది. కానీ pakistan మాత్రం ఎక్కడుంది? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున రెండు దేశాలు స్వతంత్రం పొంది ఒకేసారి ప్రయాణం మొదలుపెట్టినప్పటికీ ఈరోజు ఇండియా ఒక సూపర్ పవర్ అయ్యడానికి తన ప్రయాణం కొనసాగిస్తూ దూకుడుగా ముందుకు వెళ్తుంటే pakistan మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అన్నట్టుగా అక్కడే ఏడుస్తుంది. విపరీతమైన ఇన్ఫ్లేషన్తో నిత్యావసర ధరలు ధరలు పెరిగిపోవడంతో సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అని అతను విచారం వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా అసలు ఇదంతా జరగడానికి కారణం ఏంటి అని కూడా నేషనల్ అసెంబ్లీ సాక్షిగా చట్టసభలో ఆయన ఇండైరెక్ట్గా మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పింది ఏంటంటే, భారత్ పాకిస్తానీ ప్రజల ముందు పాకిస్తానీ నాయకుల్ని, అంటే రాజకీయ నాయకుల్ని దోషులుగా నిలబెట్టే విధంగా అదృశ్య శక్తులు వెనకుండి డ్రామా మొత్తం నడిపిస్తున్నాయి, ఆటను కొనసాగిస్తున్నాయి, కథ నడిపిస్తున్నాయి అని అనడం జరిగింది. ఆ అదృశ్య శక్తులు ఎవరు అనేది ఆయన క్లియర్గా చెప్పనప్పటికీ మనకు ఎవరికైనా సరే pakistan రాజకీయాలు ఫాలో అయ్యే వాళ్ళందరికీ చాలా ఈజీగానే అర్థమవుతుంది. ఎందుకంటే pakistan లో అసలు నిర్ణయాలన్నీ తీసుకునేది pakistan ఆర్మీ. pakistan ఆర్మీని ప్రజలు ఎన్నుకోరు. అధికారం వాళ్ళ చేతిలో ఉంటుంది కానీ వాళ్ళకి ఏ జవాబుదారీతనం ఉండదు. ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడిగే నాయకులు ఎవరు ఎవరైతే ఉంటారో, నవాజ్ షరీఫ్ కావచ్చు, షహబాజ్ షరీఫ్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ప్రధానిగా ఎవరున్నా సరే, ఇమ్రాన్ ఖాన్ ఉన్నా సరే, నిర్ణయాలు తీసుకునేది ఆర్మీ. అటువంటి ఆర్మీ చేజేతులారా pakistan ని ఎదగకుండా చేస్తుంది అని చెప్పేసి fazlur rehman చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన దాంట్లో అన్నిటికంటే ఎక్కువ హైలైట్ ఏంటంటే pakistan ని ఇండియాని పోల్చి చూసినప్పుడు ఇండియా ఎక్కడుంది, మనం ఎక్కడున్నాము అని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఇండియా సూపర్ పవర్ అవబోతుంది అని కూడా ఆయన పాక్ pakistan నేషనల్ అసెంబ్లీ అంటే pakistan వాళ్ళ పార్లమెంట్లో బాహాటంగా చెప్పడం జరిగింది. మన దగ్గర ఉన్న మోడీ వ్యతిరేకులు దీన్ని అర్థం చేసుకున్నప్పటికీ ఒప్పుకోనప్పటికీ pakistan వాళ్ళకు మాత్రం చాలా స్పష్టంగా మోడీ వచ్చిన తర్వాత భారతదేశ అభివృద్ధి ఏంటో చాలా క్లియర్గా అర్థమైందని మనకి మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు.